Doctor BR Ambedkar, doctor BR Ambedkar, Ambedkar గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
జై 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 భీమ్,
జై భీమ్, జై
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై భీమ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై
రెడ్డి గారి నాయకత్వం ఎస్సీలకు చట్టబద్ధ కల్పించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అంబేద్కర్ ఆలోచన విధానం జై భీమ్,
వర్ధిల్లాలి. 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 జై భీమ్. ఆలోచన నాయకత్వం. దేశంలోనే మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో ఎస్సీ బిల్లు, బీసీ బిల్లు పెట్టిన congressparty. ఎస్సీ బిల్లు, బీసీ బిల్లు అసెంబ్లీలో మొదటిసారిగా పెట్టిన congressparty. ఆలోచన నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్,
నిన్నటి రోజున దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి 3 ఘన విజయాలను ప్రవేశపెట్టినటువంటి congressparty శ్రేణులకు, నాయకులకు మరియు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీసీ బిల్లు వర్గీకరణ కానీ, ఎస్సీ బిల్లు వర్గీకరణ కానీ, యువత కోసము రాజీవ్ యువ వికాసం కానీ, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోరుకునే పార్టీ congressparty. ఎల్లవేళలా ప్రజల బావుకై, ప్రజాహితానికై పాటుపడుతున్న congresspartyని రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా 100% విజయంతో విజయకేతనం ఎగరవేస్తామని congressparty నాయకులుగా మేము హర్షం వ్యక్తం చేస్తూ.
Telangana రాష్ట్ర శాసనసభ లోపల నిన్నటి రోజున ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం తెలిపి రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా వర్గీకరణ చట్టం కొన్ని ఏళ్ల నిరీక్షణ ఫలితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించిన బిల్లును ఆమోదించడం జరిగింది. అదేవిధంగా మొన్నటి రోజు పెద్దలు ఆదిశీనన్న పొన్నం ప్రభాకర్ గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ బిల్లు కూడా 42% రిజర్వేషన్ ఆమోదింపజేసి కేంద్రానికి పంపించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ బీసీ లోపల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎస్సీల కళ దశాబ్దాల కళ కొన్ని సంవత్సరాలుగా వారొక్క ఉద్యమకారుల చరిత్ర ఉద్యమం కోసం ఎన్నో ఎంఆర్పిఎస్ తరఫున ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా. అదేవిధంగా వారందరూ కూడా ఏవైతే అమరులైన వాళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు వారికి కూడా తగిన విధంగా ఇండ్లు లేని వారికి ఏదో అమరులైన వారందరూ కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. అదే ఎస్సీ వర్గీకరణ ద్వారా అందరికీ కూడా సామాజిక న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. బీసీలకు కూడా బీసీ 42% రిజర్వేషన్ ద్వారా బీసీలకు కూడా 42% రిజర్వేషన్ ద్వారా వారికి కూడా అట్టడుగు వర్గాల వారికి కూడా సామాజిక ఆర్థిక రాజకీయంగా లోపల ముందుపై అంశం ఉంటుందని తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంగా congressparty Kathlapur మండల శాఖ ఆధ్వర్యంలో కలికోట నుండి కథలాపూర్ మండలం వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయడం జరిగింది. congresspartyకి, రేవంత్ రెడ్డి గారికి, పెద్ద రాజేంద్ర గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి కృతజ్ఞతలు. గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ telanganaలో ఉన్న చేయలేని పని వచ్చిన ఒక సంవత్సరం లోపలనే మన congressparty చేసింది. congresspartyకి కృతజ్ఞతలు.
సాక్షిగా congress ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధ్యక్షన బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నగారు, గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న సహకారంతో ఈ రోజున కలికోట నుండి కథలాపూర్ మండల కేంద్రం వరకు congressparty మండలాధ్యక్ష ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి రాష్ట్రం అంటే telangana ప్రభుత్వం. ఈ బీసీ కుల గణ వర్గం కానీ ఎస్సీ వర్గీకరణ కానీ చరిత్రలో నిలిచిపోయే congressparty. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలు ఒక ఆలోచన చేయాలా. బీసీ బడుగు బలహీన వర్గాల congressparty నినాదం. congressparty అంటే నిరుపేద కుటుంబానికి అండగా ఉండే పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకారం ప్రజలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన congressparty మండల అధ్యక్షులకు, చైర్మన్ గారికి.
ఏదైతే ఎస్సీ వర్గీకరణ బిల్లు, అలాగే మొన్నటి రోజున బీసీ బిల్లు దేశంలోనే మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ పిలుపు మేరకు, ఆయన ఆకాంక్ష మేరకు, అలాగే దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తూ, అలాగే అన్ని కులాలకు కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తూ, అన్ని కులాలకు కూడా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని నమ్మకంతో ఈరోజు ఏదైతే పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు ఆయన పిలుపు మేరకు, పెద్దలు ఆసీనన్న వేములవాడ శాసనసభ్యులు ఆసీనన్న ఆదేశాల మేరకు కలికోట గ్రామం నుండి మండల కేంద్రంలోని మన ప్రధాన కూడలిలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో బైక్ ర్యాలీ నిర్వహించి ఈ యొక్క విషయం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇట్లాంటి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకోవడం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమవుతుందని అందరికీ తెలిసే విధంగా అందరికీ తెలుసు. అలాగే ఏదో బడుగు బలహీన వర్గాల మేలు కోరే దివంగత అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ ముందుకోతుంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తూ ప్రతిసారి ఇప్పటికైనా మనందరం ఒక్కసారి ఇచ్చి మోసపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా ఉంటుందని అర్థమయ్యేలా కాంగ్రెస్ పార్టీ కూడా మనకి ఏదైతే ఎలక్షన్కు ముందు హామీలు ఇస్తుందో అవన్నీ నెరవేరుస్తూ ముందుకు పోతుందని ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు యువ వికాసం కింద కానీ ఈ లోన్లు కానీ మొన్న తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, ఉచిత బస్సు, ఇట్లాంటి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అనుకూలంగా పేద ప్రజలకు ఉపయోగపడే పథకాలు పెట్టుకుంటూ ప్రజలకు అనుగుణంగా ఉంటుంది తప్ప ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ స్వార్థం కోసం ఏం చేస్తలేదని చెప్పి ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈ కార్యక్రమంలో కలికోట నుంచి కత్లాపూర్ వరకు ఉదయాన్నే 8 గంటలకు అనగానే పెద్దలు ఆసీనన్న పిలుపు మేరకు వారి మాట గౌరవం ఇచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి బైక్ ర్యాలీలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పాదాభివందనాలు చేస్తూ వారి యొక్క కృతజ్ఞతలు చెప్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన.
నిన్న జరిగిన అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు కుల గణాల విషయంలో అయినా అండ్ బీసీ ఎస్సీ వర్గీకరణల బిల్లు అమలు పెట్టారు. కావున వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అలా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు విప్పు శ్రీనాన్న గారికి కూడా ధన్యవాదాలు. గత ప్రభుత్వం 10 ఏళ్ళు చేసినా కానీ ఎస్సీ అయినా బీసీ అయినా ఏ క్యాస్ట్నైనా పట్టించుకోలేక ఏ బిల్లు ఆమోదాలు చేయలేదు. ఇప్పుడు అధికారంలో 14 నెలలకు వచ్చిన మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇంత తొందరగా బిల్లు అది చేసారు. అందరికీ మాకు సంతోషంగా ఉంది. ఇంకోటి యువ వికాసం అని ఇంకోటి కూడా అది చేసారు. ప్రజలకు ఉపయోగపడే, విద్యార్థులకు ఉపయోగపడేది స్కీములు ఇచ్చారు. చాలా సంతోషం. అందరి రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.